పొద్దుగాల ఆయన దగ్గర రెండు వేలు తీసుకున్నావు, ఆయన మంచితనానికి నీకు రెండు వేలు ఇచ్చిండు. అవి తీసుకుపోయి నీ చిన్న చేతిలో పెట్టి, ఇవి తీసుకోండి, మీరు ఊడి మీద పడి మంచిగా ఎంజాయ్ చేయర్రి, మంచిగా పార్కులకు తిరుగుర్రి, తినుండ్రి, రండి అని చెప్పినావు. ఇంకేందిగా, మేము చేసుకొత్తా అంటే మీరు ముగ్గురు కూర్చొని తినుండ్రి.
ఏందే ప్రియా ఏం మాట్లాడతాను అంటే ఇప్పుడు నీ మొగని పైసలు అడిగిచ్చిందని నీ కడుపంతా మసులుతాందా, లేకపోతే నిన్ను ఇంట్లోంచి దాన్ని బయట మంచిగా తిరిగిరా అని చెప్పినందుకు అట్లా ఇట్లా బాధ అవుతుందా? అచ్చుడు పోవుడు ఇబ్బంది అవుతది, ఎట్లా పోయి ఎట్లా అచ్చుడు, బండి అయితే మంచిగా ఉండని అన్నాడు. ఇక నేనే ఆ ఇక సరతి బిడ్డ మరి బండి చూడమంటది అని చెప్పిన. ఇక నీకు బండి ఉన్నది కానీ నీకేమో బండి లేని తెలియదాయే, మరి ఎట్లా చేసుడు ఏంది అనేది.
సరే అత్తమ్మ, నేను ఒక బండి చూస్తుంది సెకండ్ హ్యాండ్.
ఏందే ప్రియా గాయనకేం పని చెప్తానవే, ఆయనకేం పని తెలుసు అని చెప్తాను నువ్వు?
అగో నేనేం చెప్పిందే, కైకిలోళ్ళకి టిఫిన్ ఇచ్చిరా అని చెప్పిన, గది కూడా పనేనా?
ఆ గా కొత్త అల్లుడికి పని చెప్తావు నువ్వు? ఆయన ఇయ్యాలో రేపు అయితే పోలీస్ అవుతాడు, గాయన పోయి గాలకు సర్దిచ్చచ్చుడేందే? ఆయన పని చేసడానికి పెద్దల్లుడు ఉన్నాడు కదా.
ఆయనకి జ్వరం వచ్చింది, లోపల పండుకున్నాడు.
అనిలు, మోటార్ పెట్టావా? అయ్యో ఇంకా పెట్టలేదా? ఒక కరెంట్ వచ్చి పది నిమిషాలే. పెట్టు పెట్టు. అయ్యో నేను వస్తున్నా ఇప్పుడు. సరే సరే. అయ్యోనే నేను పొలం దాకా పోయేస్తా.
మా ఊదు గాని అప్పుడు భూమి కొంటా అన్నావు కదా, ఎవరికన్నా చెప్పినావా? చూసిర్రట్న ఎక్కడన్నా?
ఒక శంకర్ చెప్పెట్టిందే, ఒకడ ఉంచండి భూమి, కానీ చూడనికి బాగానే ఉంది భూమి, కానీ వేరే వాళ్ళని అడిగితే అది వాస్తుకు ఉందో లేదో అంటుర్రు. అయినా నీళ్లు పడితే పడని అంటారు. అదే ఆలోచన చేస్తున్నా.
అమ్మో, వాస్తుకు లేదా? వాస్తుకు లేని భూమి తీసుకుంటే ఎప్పుడేమైతుందో తెలియదు. అట్లాంటి భూములు నువ్వు చూడకయ్యా. అయినా ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు నాకు చెప్పి చెయ్యి, సరేనా?
నీకు చెప్పకుండా చేస్తున్నా, నేను చెప్పే చేస్తా, సరేనా? పోయేస్తామా?
అల్లుడు
అత్తమ్మ.
నీతోని ఓ ముచ్చట చెప్పాలి బిడ్డ.
ఏంటి అత్తమ్మ?
ఆ అది ఆ చిన్న బిడ్డకు కొత్తగా లగ్గమైంది కదా, అల్లుడును బిడ్డ గుడికి పోదాం అనుకుంటారు.
గుడి పోతా అంటారా?
ఆ అయితే వాళ్ళ దగ్గర పైసలు ఉన్నాయో లేవో, నీ దగ్గర ఒక రెండు వేల రూపాయలు ఉంటాయి ఈ బిడ్డ.
అయ్యో దానికేనా అత్తమ్మ అవుతుంది.
ఇగో అత్తమ్మ.
సరే బిడ్డ, ఎటు పోతాను?
సరే కరెంట్ వచ్చింది, మోటార్ పెట్టేస్తా.
ఆ సరే పైన బిడ్డ.
సరే అత్తమ్మ.
మా అల్లుడు మంచోడు. అవునే పియ్యా, ఏం కూర వండుతానవే?
నేనా ఇంకేం వండలే,
వాళ్ళు గుడికి పోతారు కదా, వాళ్ళు గుడికి వచ్చే వరకు బువ్వకూర వండుపో.
మా వండుతా గాని దాని కూరగాయలు కోయమని చెప్పు, అప్పుడు వండుతా.
ఏ ఏం తెప్పించదానా, కొత్తగా లగ్గమైంది గదంతో పని చెప్పిస్తావా అనే? ఏందో నిమ్మలంగా చేస్తా అదే ఏమో
అంటే కొత్తగా పెళ్ళి అయితే చేయొద్దని రూల్ ఏమైనా ఉన్నదా? అయితే నాతో చేయించినావు కదా, పెళ్ళైన తెల్లారి పనులన్నీ నాతోనే చేపిస్తావు కదా.
ఏదో కొత్తగా లగ్గమైందని చేయమంటానా, చేత్తత్తి అది మా చేత్తది. కానీ ఇప్పుడైతే నువ్వు పోయి బువ్వకూర వండుపో.
ఆ నాకు అన్ని బాగా అర్థమైతాయి, నువ్వేందో ఇప్పుడిప్పుడే తెలుస్తుంది నాకు బాగా.
ఏ ఊకోవే, పిస పిస మాట్లాడకు, పోయి చెప్పిన పని చెప్పు. నేనేందో అర్థమైతుంది అటు దీనికి. వైష్ణవి, వైష్ణవి, ఏం చేస్తాను బిడ్డ ఇట్లా?
వైష్ణవి, మీ అమ్మ పిలుస్తున్నట్టుంది కదే,
ఆ మాగిన పడ్డది.
మరి ఇక్కడ నిల్చున్నావు, పోంపా.
పోదాం. ఏందమ్మా ఒకటే ఊరుడు ఊరుతాను?
అయ్యో ఏంది బిడ్డ గంత కోపానికి వస్తాను, గుడికి పోతా అన్నారు కదనే, అందుకే పిలిచిన.
పోకుంటే ఏం చేస్తాం, పోతాం కదా.
సరే అల్లుడు, గుడికి పోతా అన్నారు కదా బిడ్డ, ఖర్చులకు ఈ పైసలు తీసుకో.
అయ్యో అత్తమ్మ, పైసలు ఎందుకు, పోయేది గుడికేనా?
గుడికి పోయి రాంగా హోటల్లో ఏమన్నా తినరాదు బిడ్డ, కొత్తగా లగ్గమైంది కదా,
ఏ ఎందుకు అత్తమ్మ, ఇంట్లోనే తిందంతి, పైసలు ఎందుకు ఖర్చు?
ఇంట్లో రోజు తినచ్చు, మీరు కొత్తగా లగ్గమైంది కదా బిడ్డ, అట్లా సినిమాకో షికారుకో అటో ఇటో పోయి రాదు బిడ్డ. ఇగో మళ్ళా నీకు నౌకరు అత్తే కుదరదు కాదు బిడ్డ అటు ఇటు పోవటానికి. ఇంగో తీసుకో,
సరే తీ అత్తమ్మ.
పైలంగా పోయిరాండి, నిమ్మలంగా రాండి, ఏం ఎగురుతాం లేదు, ఇంటికాడ పడిపోయేది ఏం లేదు, సరేనా?
సరే అత్తమ్మ, పోయి అత్తమ్మ.
సరే పోయిరాండి. ఎట్లనో ఏమో.
హలో సురేఖ, ఏం చేస్తున్నావే? అంత మంచిదేనా? ఆ మేము మంచిగానే ఉన్నాం కానీ నీకు పెళ్ళైనా ఐదేళ్ల దాకా పిల్లలు పుట్టలేదు కదనే. ఆ అవును, నువ్వు ఏ హాస్పిటల్లో చూపించుకున్నావు? మంచిర్యాలన్నా? డాక్టర్ మంచిగా చూస్తుందా అని? అబ్బా ఆ డాక్టర్ నెంబర్ ఏమన్నా ఉంటే నాకు పంపిరా జరా. మీ ఆయన దగ్గర ఉన్నదా? అబ్బా ప్లీజే, ఎట్లా నన్ను చేసి పంపిరాదు. అవును కానీ ఇంకా ఫైల్ మీద ఉంటది కదా నెంబరు, అబ్బా చూసి జర పంపియవా? సరే మా బావ వచ్చిండు, నేను మళ్ళీ చెప్తా, నువ్వైతే నెంబరు పంపి ప్లీజ్, సరేనా? బావా ఇట్రా ఇట్రా ఒకసారి నీతో మాట్లాడాలి.
ఏంటిదే?
ఏంటి గేణి పడ్డావు? మళ్ళీ మీ అమ్మతో లొల్లి పెట్టుకున్నావు ఏంది?
ఆ నాకు అదే పని అనుకుంటానవా, ఇంకేం పని లేదు అనుకుంటానా? అయినా మా అమ్మతో నేను ఎందుకు లొల్లి పెట్టుకుంటా?
మరి ఏంటో చెప్పు.
ఏం లేదు బావా, నా ఫ్రెండ్ సురేఖ ఉన్నది చూసినావా, దానికి ఐదేళ్ళైనా పిల్లలు పుట్టలే. ఇప్పుడు గా మంచిర్యాలంట ఒక హాస్పిటల్ మంచి డాక్టర్ అట ఆమె. ఆమె దగ్గర చూపించుకోగానే పిల్లలు పుట్టిరు. కొడుకు ఎంత మంచిగా ఉన్నాడు తెలుసా, నాలుగు కిలో లడ్డు లడ్డు ఉన్నాడట, మంచి డాక్టర్ అట బావా. నేను ఆ నెంబర్ పంపేయమని చెప్పిన ఆమె డాక్టర్ నెంబరు, పోయి చూపించుకుందాం బావా.
అరే ఇప్పుడు ఏడైతుంది, ఇప్పుడు నాట్లే ఉండే. పది పదిహేను రోజులకు పోదాం.
గట్లంటావేంది బావా, పోయి చూపించుకుందాం కదా. నువ్వు గిట్లా అనే బట్టే మనకి ఇట్లా అవుతుంది.
ఏం చేయమంటావా మరి? ఆడ నాట్లే ఉండే పని పాత్ర పెట్టి రమ్మంటావా మరి? మీ అమ్మ చూస్తే అట్లుండే, ఇంతకుముందేమో మనం ఎటన్నా పోతే మీ అమ్మ చూసుకోను, మరి ఇప్పుడు ఎవరు చూసుకోవాలనే? పోదాం తీ, పది పదిహేను రోజులు ఆగు, పోయేద్దాం సరేనా? నాడు అన్నబిద్దపా.
ఆయన వచ్చిండు కదా మా మరిది, ఆయన చూసుకోడా? ఇన్ని రోజులు అంటే నువ్వు ఒక్కనే చూసుకున్నావు, ఇప్పుడు ఆయన చూసుకుంటాడు తీ, మనం హాస్పిటల్ పోదాం.
ఏం మాట్లాడుతున్నావే? ఇయ్యాల రేపు పోలీసు అవుతాడు, ఇంకా పోలీసు తీసుకుపోయి పొలం కాడ నిలబెట్టాను నానే. ఏం మాట్లాడుతున్నావే? పద్ధతి కాదు. పది రోజులు ఆగు పోయేద్దాం కానీ అనద్దుపా.
ఏంది పద్ధతి కాదా? ఇప్పుడు ఆయన ఉన్నది దేనికి నాకు అర్థం కాక అడుగుతా. ఇంటికి చిన్నల్లుడు అంటే చిన్న కొడుకు లెక్క అన్నీ చేస్తాడు. ఇన్ని రోజులు అంటే నువ్వు చేసినావు సరిపోలేదా? ఇంకా మా అమ్మ ఏరు కోరి ఇంటికి ఇల్లరికం అల్లుడని తీసుకొచ్చింది. మా చేస్తాడు గాని మనమైతే హాస్పిటల్ పోదాం బాబావా.
అది కరెక్ట్ కాదే, అది పద్ధతి కూడా కాదు. నన్ను కొర్రేకు నడు పోదాంపా.
అరే ఇప్పుడు కాకపోతే ఆయన ఇంకెప్పుడు నేర్చుకుంటాడు? ఆయన మా చేస్తాడు గాని మనం పోదబ్బా.
ఆయన నేర్చుకుంటే బాగుంది కానీ నడు పోదాంపా, నువ్వు కొర్రేకు.
ఛీ, ఈయనే కరెక్ట్ ఉంటే నాకెందుకు ఇట్లా అవుతుంది?
ఏమాయ్?
ఆ అత్తనా,
చెయ్యి పాడుగాను బాగా వాపొచ్చింది, తడతాడంటుంది. ఇలా గోళీలు ఇచ్చుడు మర్చిపోయిందా ఏంది ఇది? ప్రియా
ఆ
గోళీలు దేవానే
అత్త నాకు
కట్టు చల్లగుండా.
ఇక పట్టు. అవునే అమ్మా, నీకు కొంచెమైనా న్యాయం అనిపిస్తుందా?
దేనికే?
పొద్దుగాల ఆయన దగ్గర రెండు వేలు తీసుకున్నావు, ఆయన మంచితనానికి నీకు రెండు వేలు ఇచ్చిండు. అవి తీసుకుపోయి నీ చిన్న చేతిలో పెట్టి ఇవి తీసుకోండి, మీరు ఊడి మీద పడి మంచిగా ఎంజాయ్ చేయర్రి, మంచిగా పార్కులకు తిరుగుర్రి, తినుండ్రి రండి అని చెప్పినావు. నీకు కొంచెమైనా న్యాయం అనిపిస్తుందా?
అగో అందులో తప్పేమున్నదే, కొత్తగా లగ్గమైంది కదా అని బయటికి పోయిరమ్మన్నా.
అంటే ఏందే ఇప్పుడు ఆ మహారాణి వచ్చేటప్పటికి నిన్ను ఇంట్లో పనంతా చేసుకొని దాన్ని కూసోబెట్టాలి అంతే కదా? మంచిగున్నరే మీరు. నా మొగుడేమో ఇల్లెల్ల తీసుకురావాలి, నేనేమో ఇంట్లో పని చేసుకురావాలి. ఇంకేందిగా మేము చేసుకొత్తా అంటే మీరు ముగ్గురు కూర్చొని తినుండ్రి.
ఏందే ప్రియా ఏం మాట్లాడతాను? అంటే ఇప్పుడు నీ మొగని పైసలు అడిగిచ్చిండని నీ కడుపంతా మసులుతాందా, లేకపోతే నిన్ను ఇంట్లోంచి దాన్ని బయట మంచిగా తిరిగిరా అని చెప్పినందుకు అట్లా ఇట్లా బాధ అవుతుందా?
లేకపోతే ఏందమ్మా నాకు అర్థం కాక అడుగుతా. ఇప్పుడు మొన్నటిదాకా నీకు పెట్టిండు, నాకు పెట్టిండు, దానికి పెట్టిండు, ఇప్పుడు దానికి పెళ్ళాయి మొగుడు వచ్చిండు, వాళ్ళు చేసుకోరా? వాళ్ళకి చేత కాదా? ఇప్పుడు కూడా మేమే చేయన్నా? ఏదో సొంత తమ్మునికి అన్న చేతుల పైసలు పెట్టి బయట మంచిగా ఎంజాయ్ చేసి రండి అని చెప్పినట్టు చెప్తాను ఏందో.
అగో ఇప్పుడు ఇత్తేమైందే, నీకేం బాధ అవుతుంది? ఆయనకు నౌకరు లేదు కాబట్టి పైసలు అడిగిచ్చిన అల్లుణ్ణి, రేపు ఆయనకు నౌకరు వచ్చినాక మీ పైసలు మీకు మిత్తితో కల్పిత్తది. ఏం రంది పడకు. ఏందో వాళ్ళకి ఇచ్చినందుకు బాగా మసలిచ్చుకుంటాంది.
అంటే ఏందే ఇప్పుడు నా మొగుని ముఖం మీద పారేస్తా అంటాను పైసలు?
మరి లేకపోతే ఏందే, ఇచ్చిన రెండు వేలకు నా మొగడు ఇచ్చిండు, నా మొగడిని అడిగిచ్చినావు, నా మొగడు ఇల్లెళ్ళ తీసుకొస్తాను, నేను ఊరగల్లా పని చేస్తాను అని ఇవన్నీ చదవబడితివి. ఏందో ఇద్దరిది పైసలు ఇయ్యకుంటే ఏం కాదు. మేము ఇచ్చిన రెండు వేలకు పది సార్లు చదువుతాంది, ఏందో లచ్చలు లచ్చలు ఇచ్చినట్టు. ఇది ఇంకా లచ్చ లచ్చలు ఇచ్చేది ఉంటే మీరే ఆగుదురు. లగ్గమైన నెల కూడా కాలేదు, నెల రోజులకు రెండు వేలకు గింతగానం చదువుతాను.
అమ్మా అమ్మా ఇప్పుడు రెండు వేలే వేసినావు, ఇంకా పోంగ పోంగ ఎన్ని లక్షలు ఎత్తావో ఏందో నా మొగుని మీద. ఛీ!
గణేష్, మన పెళ్ళై పదిహేను రోజులు అవుతుంది కదా, నీ పోలీస్ పోస్టింగ్ ఎప్పుడు పడుతుంది? ఇంకా
అయితే వాళ్ళు జిల్లాల వయసుకి ఇస్తారు, ఇంకా మన జిల్లా దాకా రాలే. మా దోస్తుగాడు వేరే జిల్లా, వానికి జాబ్ వచ్చింది. ఇక నాకు తెలిసి ఇంకో పది పదిహేను రోజులు పడుతుంది నాకు జాబ్ రావడానికి.
ఇంకా పదిహేను రోజులు పడుతుందా?
పడుతుంది.
సరే, ఒకవేళ మా అమ్మ అడిగితే నువ్వు నెల రోజులు అని చెప్పు.
నెల రోజులు అని చెప్పన్నా?
ఆ ఎందుకంటే నువ్వు పదిహేను రోజులు అని చెప్పినావు అనుకో, ఒక్కరోజు లేట్ అయినా మా అమ్మ బాధపడుతుంది.
గట్లెందుకు?
అదే నువ్వు నెల రోజులు అని చెప్పినావు అనుకో, పదిహేను రోజులు ముందు వచ్చినా మా అమ్మ సంతోషపడుతుంది కదా. అందుకే గణేష్ పదిహేను రోజులు ఎక్కువ చెప్పు. ఏమైతుంది ఇప్పుడు?
సరే తీయే, అయినా మీ అమ్మ ఎందుకు అడుగుతుంది? అడిగినప్పుడు చూద్దాం తీ.
ఎందుకంటే కదా ఇప్పుడు అడిగితే చూడరా.
సరే తీ, అడిగితే అదే చెప్తుంది. పోందా.
సరే.
మీ అమ్మ ఏం చెప్తుందా? గోవులు వేసుకుందా లేదో? అగో ఈయన కూర్చుందిగా.
అగో
అయ్యో అత్తమ్మ, మీరెందుకు లేస్తురు? కూర్చోరి.
అద్దు బిడ్డ, అల్లుని ముందట అత్త కూర్చుంటే మంచిగుంటదా?
ఏం కత్తి అత్తమ్మ, కూర్చోరి, మీకు పాన మంచి లేదు కదా.
బుజ్జి అల్లునికి కుర్చీ దేపో.
గోవులు వేసుకున్నారు అత్తమ్మ?
వేసుకున్న బిడ్డ, గీ కుర్చీ తెచ్చినవేందే?
ఇప్పుడు కుర్చీ లోపల ఏడున్నది, ఇప్పుడు దీని మీద కూర్చుంటే ఏమన్నా అవుతుందా?
ఏం కత్తి అత్తమ్మ, ఏ కుర్చీ అయితే ఉన్నది.
దసరా మంచిగా అయిందా మరి?
ఆ మంచిగానే అన్నది అత్తమ్మ. అయితే మంది బాగానే ఉన్నారు కానీ అందుకని కొంచెం లేట్ అయింది. మంచిగానే అయింది.
సరే బిడ్డ, మరి నౌకరి లగ్గమై గిన్ని రోజులు అవుతుంది కదా, నెల రోజులు దగ్గరికి వచ్చే, మరి నౌకరి ఏడు దాకా వచ్చింది?
అయితే జిల్లాల వైజ్గా వస్తురు అత్తమ్మ, వేరే జిల్లాల వాళ్ళకి వచ్చింది. మా దోస్తులు ఉన్నారు వేరే జిల్లాలో, వాళ్ళకి జాబ్లు వచ్చినాయి. ఇప్పుడు మన జిల్లాకి ఇంకా రాలే, అందుకే కొద్దిగా టైం పడుతుంది, ఇంకో నెల రోజులు పడుతుంది కావచ్చు.
నెలే పట్టచ్చు, ఇంకెక్కువనే పట్టచ్చే. అదేమన్నా ప్రైవేట్ నౌకరి కాదు కదా, గవర్నమెంట్ కదా.
ఆ అవునవును, ఇక కొంచెం గవర్నమెంట్ నౌకరు అంటే ఉంటది కానీ
ఇంకా మళ్ళీ గవర్నమెంట్ చేంజ్ అయింది కదా, అందుకే టైం పడుతుంది, లేకపోతే ఎప్పుడు వచ్చు.
ఆ అంతే కావచ్చు బిడ్డ. కానీ మరి ఎన్ని రోజులు అట్టిగా అంటే అని ఆలోచిస్తాను అంతే.
గదే అత్తమ్మ, నేను కూడా గదే ఆలోచిస్తాను. అందుకే మా ఫ్రెండ్ని అడిగిన, అది మన బ్యాంక్ లో చూస్తా అని చెప్పిండు. ఇక నాకు కూడా ప్రైవేట్ గా ఈ జాబ్ వచ్చే వరకు ఆడికన్నా పోతా, ఇక కొంచెం మనకు కూడా ఇంట్లోకి వెళ్తది కదా.
ఆ ప్రైవేటుదా? అవును బిడ్డ, నీకు కూడా చేయి తిరిగినట్టుంటది. ఇక ఆటో ఇటో దేనికన్నా అక్కడికి వస్తాయి కదా, అంతే ఏముంది.
అయితే ఆ నౌకరు అచ్చుడు వత్తది కానీ ఇక్కడ ఒక చిన్న ఇబ్బంది ఉంది అత్తమ్మ.
ఇబ్బందా? ఏమి ఇబ్బంది అల్లుడు?
అయితే ఇప్పుడు ఏ నౌకరు వేయాలన్నా మన కరీంనగర్ పోవాలి, ఆటోలు కూడా ఇబ్బంది అవుతుంది, మన ఊరికి బస్సు కూడా రాదు. అందుకే ఒక బండి ఉంటే మంచిగా ఉంటదని అనుకుంటాను అత్తమ్మ.
అవును బిడ్డ, నువ్వు అన్నది కూడా నిజమే. ఇక నౌకరికి పోతానంటే చేతుల బండి లేని నడవది. రాత్రో పగలో ఎప్పుడు వచ్చేది తెలియదు, ఎప్పుడు పోయేది తెలియదు. మళ్ళీ ఇప్పుడు బండి ఉన్నా కూడా రేపు నీకు పోలీసు నౌకరు అత్త కూడా పనిచేస్తుంది కదా. పెద్దల్లునికి బండి ఉన్నది కానీ మరి ఆయన ఇస్తే ఆయనకు అక్కర ఉంటదా? సరే, ఆ ముచ్చట గురించి నేను మాట్లాడతా కానీ మీరు అన్నం తిన్నారా?
ఆ తినచ్చిన అత్తమ్మ.
సరే, ఇక పోండి ఇంట్లోకి పోండి.
ఆగు బావా, ఏంది ఎటో దగ్గుతానవేంది?
ఏం లేదే,
ఏడికి పోతాను?
కైకిలోళ్ళకు టిఫిన్ ఇచ్చి రావన్నే.
ఆగు, ఏందంత ఎటో కొడతాను? అయ్యా గింతగానో ఒళ్ళు కాలుతాంది, గింత ఎండలో పోయి కైకిలోకి టిఫిన్ ఇచ్చుడు అవసరమా?
మరి నేను పోకపోతే ఇంకెవరు పోతారే?
ఆయన లేడా? ఓ పొద్దునంతా ఊరి మీద పడి బాగా ఎంజాయ్ చేసి తిరిగి తిరిగి వచ్చిర్రు, అలసిపోయి పన్నారు. ఆయన లేపుతుంది, ఆయన పోతాడు, నువ్వు లోపలికి వా.
నాకు పిసనా అనే మన పని కానీ పోతాడే.
ఆ ఆల పనికి నువ్వు ఇయ్యలేదానే రెండు వేలు.
చీ అవ్వ, నన్ను ఒరియాకే, నేను పోతున్నా.
ఇగో బావా, పొద్దుగాల నీ మాటనే నెగ్గింది. హాస్పిటల్ పోదామంటే పదిహేను రోజులు ఆగు పోదామని చెప్పినావు. ఇప్పుడు నా మాటనే నెగ్గాలి. నీకు మంచిగా లేదు, నీకు జ్వరం వచ్చింది, లోపలి బా నడు.
అరే నాకేం కాలేదే.
అరే రా బావా.
అరే ఆంటీనే.
హలో, ఆ రమేష్, పోస్టింగ్ పడ్డదా నీకు? పడ్డదా? ఎక్కడ వచ్చింది? విజయవాడ. ఏ నాకు ఇంకా రాలేరా, అందరికి వస్తుంది నాకు రాలే. అదే మా జిల్లాలోకి రాలేదట కదా ఇంకా, గదే చూస్తాను ఎప్పుడు వస్తుందని. బాగా రోజులు అవుతుంది. సరే తి, తర్వాత అవుతుంది మరి. ఫ్రీ ఉన్నప్పుడు చెయ్యి. ఆ,
గణేషు, ఏం చేస్తాను అయ్యా?
ఆ వదినే. ఏం లేదు వదినే, ఏ మా ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడతాను.
ఫోన్ మాట్లాడతాను. ఏం లేదయ్యా, ఇవాళ మన పొలంలో నాట్లయితానే కైకిలోళ్ళకి టిఫిన్ ఇచ్చి రావాలి. మీ అన్నను పంపిద్దామంటే జ్వరం వచ్చి పండుకున్నాడు. నువ్వు పోయి ఇచ్చేస్తావా? ఇవాళ నీకేం పని ఏమైనా ఉన్నదా? నువ్వు పోగలుగుతావా?
అయ్యో దాన్ని ఏముంది వదినే, ఇచ్చేత్తది.
ఏం మాట్లాడుతున్నావే ప్రియా నువ్వు? ఏందే ప్రియా, గాయనకేం పని చెప్తానవే? ఆయనకేం పని తెలుసు అని చెప్తానా నువ్వు?
అగో నేనేం చెప్పిందే, కైకిలోళ్ళకి టిఫిన్ ఇచ్చిరా అని చెప్పిన, గది కూడా పనేనా?
ఆ గా కొత్త అల్లుడికి పని చెప్తావు నువ్వు? ఆయన ఇయ్యాలో రేపు అయితే పోలీస్ అవుతాడు. గాయన పోయి గాలకు సర్దిచ్చచ్చుడేందే? ఆయన పని చేసడానికి పెద్దల్లుడు ఉన్నాడు కదా.
ఆయనకి జ్వరం వచ్చింది, లోపల పండుకున్నాడు.
ఇయ్యాలనే వచ్చింది ఆయన కొత్తగా జ్వరం? ఎన్న రాలేదు ఆయనకు జ్వరం? ఆయనకు జ్వరం వచ్చినా ఎండనక వాననక అన్నిటికీ పనులు ముందటుండి చేసుకున్నాడు. ఇప్పుడేందో జ్వరం వచ్చి పన్నాడని మాట్లాడుతున్నావు. ఆయన జ్వరం వచ్చి పన్నాడా లేకపోతే నువ్వే దగ్గరుండి పండు పండు వండబెట్టినావా ఎవరు పోవాలని?
అంటే ఏంది, ఎప్పుడు ఒక తీరే వస్తుందా జ్వరం? ఇవాళ కొంచెం ఎక్కువ వచ్చింది, శాతగాక పండుకున్నాడు, అది కూడా తప్పేనా?
పోయేది ఉంటే నువ్వు ఇచ్చినావే, అంతేగాని చిన్నాళ్ళకి ఏం పని చెప్పకు.
అంటే ఏందే, నేను ఒక్కదాన్ని గంత దూరం పోయి రమ్మంటానవా నన్ను?
పో, లేకపోతే సపడేకుండు, వాళ్ళే ఉపాసం ఉంటారు.
అంటే కైకిలోళ్ళు అక్కడ మాడనియా?
ఇగో పోబుద్ది అయితే పో, లేకపోతే సపడేకుండే, అంతేగాని చిన్నాళ్ళకైతే ఏం పని చెప్పకు అంతే.
సరే ఓ పని చేస్తా, నేను టిఫిన్ ఇచ్చేస్తా, ఆయన బండి మీద తీసుకుపోమ్మని చెప్పినాను.
సరే తీ అత్తమ్మ, నాకు కూడా ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది, అట్లా బయటకు వెళ్ళినట్టుంటది, ఇచ్చేత్తది నేను.
సరే తీ బిడ్డ, చూసినావా ఆయన ఎంత మంచోడో ఏందో.
ఆ నిన్నగాక మొన్నొచ్చిన చిన్నల్లుడి మీద గింత ప్రేమ చూపిస్తాను, ఎప్పటి నుంచో ఉన్న నా మొగుడి మీద గింత ప్రేమ ఎప్పుడైనా చూపించినావానే?
ఏం మాట్లాడుతున్నావే? నేను ఇద్దరు అల్లుల్ని సమానం చూస్తా, అర్థమైతుందా? ఏదో పరిస్థితులను బట్టి ఇట్లా మాట్లాడుతానా గానీ ఏనాడు కూడా నేను ఎవరికి తక్కువ ఏం చేయలేదు. సపడేకుండు.
సరే సరే పో పో పో, నేను మళ్ళీ అత్త కదా అప్పుడు చెప్తా నీ సంగతి.
అల్లుడు జ్వరం జారిందా బిడ్డ?
ఇక గట్లే ఉంది అత్తమ్మ.
అయ్యో గిట్ల అయితే ఎట్లా చెప్పు బిడ్డ. మరి ఈ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరకు పోయి గ్లూకోజ్ అన్న పెట్టించుకోపోయినావు.
ఇవాళ తగ్గకపోతే రేపు అదే పని చేద్దాం.
ఇక నిన్ను అడగంది ఏం పని చేయ కదా బిడ్డ, నీతో ఓ ముచ్చట చెప్దామని వచ్చిన.
ఏంటి అత్తమ్మ అది?
అదా బిడ్డ, ఆ మన చిన్నల్లునికి పోలీస్ నౌకరు వచ్చడానికి ఇంకా నెలనో రెండు నెలలో టైం పడుతుందట. ఆ రెండు నెలలు అట్టి ఎట్లుండాలి అత్తమ్మ, మరి కరీంనగర్కు ఏదన్నా ప్రైవేట్ దాంట్లో పని చూసుకుంటా అన్నాడు. మరి ఆయన నౌకరు చేయమంటావా? ఇక నిన్ను నౌకరు చేస్తే అన్నకు కూడా ఇంత ఆసరైనట్టు అవుతుంది, ఇంట్లో కూడా ఇంత అరుచుకున్నట్టు ఉంటదని ఓ ముచ్చట అన్నాడు. మరి చేయమంటావా బిడ్డ?
అయ్యో అత్తమ్మ, ఖాళీగా ఉండే బదులు చేసే చేసుకుంటే ఏం కదా అత్తమ్మ.
ఆ గదే బిడ్డ, కానీ ఎట్లా చెప్పుదు అని చూస్తానా.
ఏంటి అత్తమ్మ ఏమైంది?
అట్లా కాదు బిడ్డ, ఇప్పుడు కరీంనగర్లో నౌకరు అంటే అట్టిగానేనా? అచ్చుడు పోవుడు ఇబ్బంది అవుతుంది, ఎట్లా పోయి ఎట్లా అచ్చుడు, బండి అయితే మంచిగా ఉండని అన్నాడు. ఇక నేనే ఆ, ఇక సరతి బిడ్డ మరి బండి చూడమంటది అని చెప్పిన. ఇక నీకు బండి ఉన్నది కానీ నీకేమో బండి లేని తెలియదాయే, మరి ఎట్లా చేసుడు ఏంది అనేది
సరే అత్తమ్మ, నేను ఒక బండి చూస్తుంది సెకండ్ హ్యాండ్ చూస్తుంది నేను.
చూస్తావా? సెకండ్ హ్యాండ్ అయితే సెకండ్ హ్యాండ్ అయ్యే, ఎట్లా అయితే గట్లా అయ్యే, మనకు నడక నడిచింది కావాలి గంతే.
సరే అత్తమ్మ, తీసుకుందాం తీదా బండి.
ఉమ్. ఇక దాని గురించి ఇషారం చేసి ఏదన్నా ఒకటి చేస్తే ఇక ఆయన కూడా పని చేస్తాడు, ఈ ఇద్దరికి ఇంత చేయి తిరిగినట్టు ఉంటది బిడ్డ గంతే.
సరే అత్తమ్మ,
ఉమ్. గోళీలు అయితే వేసుకో బిడ్డ మరి.
వేసుకుంటా.
ఆ, జారకుండానైతే ఆర్ఎంపి దగ్గరికి పో మరి.
సరే అత్తమ్మ.
ఉమ్.
గణేష్, బండి నచ్చిందా?
మంచిగా ఉందన్న బండి. ఈ స్కూటీ తీసుకొని మంచి పని చేసినావు, నాకు కూడా ఇబ్బంది కాకుండా ఉంటది. ట్రాఫిక్ లో గేర్లు వేసుడు, గేర్లు బంద్ చేసుడు ఇట్లా అది కాకుండా మంచిగా ఉన్నది.
అందుకే తీసుకున్నా గణేష్ అది.
ఆ, మంచి పని చేసినావు అన్న.
ఏంది నువ్వు తీసుకున్నావా? అంటే ఈ బండి నువ్వు కొన్నావా?
అవును నేనే కొన్నా.
అవును బిడ్డ, అల్లునికి బండి తీసుకోమని నేనే చెప్పిన. చిన్న అల్లునికి నౌకరి చేసడానికి ఇబ్బంది అవుతుంది అన్నాడు, అందుకే బండి కొనమన్నా.
ఆహా, ఆయనకి పోలీస్ నౌకరు వచ్చిందా? మరి కనీసం చెప్పని కూడా చెప్పలే.
అయ్యో బిడ్డ, నౌకరత్తనే చెప్పవా అనే, నౌకరు వచ్చడానికి ఇంకా రెండు మూడు నెలలు టైం పడుతుందట. ఇక ఇంట్లో అట్టి ఎట్లా ఉండాలి అత్తమ్మ, కరీంనగర్లో ప్రైవేట్ దాంట్లో ఏదన్నా నౌకరు చూసుకుంటా అన్నాడు. ఇక నౌకరు అంటే అట్టిగానేనా బిడ్డ, అచ్చుడు పోవుడు ఇబ్బంది అవుతుంది కదా, బండి లేదు బండి తీసుకోమని చెప్పిన. ఇక ఆయన కూడా అన్నాడు, అత్తమ్మ ఇన్ని రోజులు అన్న చేసింది కదా, అట్టిగా నేను ఎట్లా ఉండాలి ఇంట్లో, మీ ఏమన్నా చేస్తే ఇంట్లోకి అక్కడికి వస్తుంది కదా, మీకు కూడా చేదోడు వాదోడు ఉంటది, నేను పని చేస్తే అన్నాడు. సరే బిడ్డ అని అన్నా.
కాదు మరి నువ్వు బండి కొనేటప్పుడు ఒక ముచ్చట కూడా చెప్పలేదు నాకు.
ఇది లక్షల ముచ్చట నేను చెప్పడానికి. ఆయన ఇరవై వేలు అంటే బండి వచ్చింది. ఆయన నీకు బండి గురించి ఏం తెలుసా నేను చెప్పి కొనడానికి?
అయినా గాని నాకు ఒక మాట చెప్పాలనిపించలే.
నువ్వు ఆగే బిడ్డ, నీకేం తెలియదు, ఇటు జరుగు.
గణేష్ బండి నచ్చిందా బిడ్డ?
ఆ, మంచిగా ఉంది అత్తమ్మ.
ఆ బిడ్డని తీసుకొని అట్లా రెండు రౌండ్లు తిరిగి రా పోన్రి.
అయ్యో ఇప్పుడు ఎందుకు తీ అత్తమ్మ తర్వాత ఇప్పుడు
పోన్రి బిడ్డ, కొత్త బండి కదా పో.
పో పో ఎక్కు, రౌండ్ కొట్టరా పో.
కలర్ కూడా మంచిగా ఉన్నది బిడ్డ కదా.
మంచిగా ఉన్నది లుక్.
అయ్యి ఆగు ఆగు మర్చిపోయినా. అల్లుడు నీ దగ్గర ఏమన్నా పైసలు ఉంటే ఇయ్యాలి, అట్లా బయటికి పోతాను కదా.
అత్తమ్మ
అయ్యో ఇప్పుడు ఎందుకు తీ అత్తమ్మ?
ఈ అత్తమ్మ.
ఇగో ఈ వెయ్యి రూపాయలు తీసుకో, పైలాంగా పోయిరాంది.
సరే అత్తమ్మ.
అరే అరే ఆగే, అరే ఏమైంది గంతగరమన్నావు, ఎందుకంత కోపం?
నాకు చెప్పకుండా నువ్వు బండి ఎందుకు కొనిచ్చినావు?
దేవుడా, అట్లా కాదే, మీ అమ్మ వచ్చి చిన్నల్లునికి బండి లేదు బిడ్డ, ఒక సెకండ్ హ్యాండ్ బండి చూడమని చూసినా, అలా తప్పేముంది? అయినా వాళ్ళ నారాజు అయితే మనకేమవుతుందో చెప్పు.
అది కాదు, నువ్వు మొన్న నాకు చెప్పకుండా రెండు వేలు ఇచ్చినందుకే మా అమ్మతో ఎట్లా పడితే అట్లా గొడవ పెట్టుకున్నా. అట్లాంటిది ఇరవై వేలు పెట్టి బండి కొనిచ్చినావు, నాకు ఎట్లుంటుంది చెప్పు?
ఏంది, నేను మీ అమ్మకు రెండు వేలు ఇచ్చినా అని చెప్పి మీ అమ్మతో లొల్లి పెట్టుకున్నావా? ఇది ఎప్పుడు జరిగింది?
ఇదంతా ఎప్పుడు జరిగింది అన్నది నీకు అనవసరం బావా. ముందు చెప్పు, వాళ్ళకి బండి ఎందుకు కొనిచ్చినావు అంటే మన దగ్గర ఏమైనా కుప్పలు కుప్పలు పైసలు ఉన్నాయి అనుకుంటానవా?
అరే నువ్వెందుకు అట్ట మాట్లాడతావు? మన దగ్గర కుప్పలు కుప్పలు పైసలు నేను ఇప్పేయలేను నేను. మీ అమ్మ నా దగ్గరకు వచ్చి బండి కావాలి బిడ్డ అంటే చూస్తా అని చెప్పిన, అట్లానే అరే ఏంది ఇరవై వేల బండి అది అట్లా ఇప్పించిన, తప్పేముంది అలా?
అదంతా కాదు బావా, నిన్ను ఒకటి అడుగుతా నాకు చెప్పు. ఆయన నీకేమైనా తోడబుట్టిన తమ్ముడా, లేకపోతే నీ చెల్లెని చేసుకున్న నీ భావన? నీకు saddakulu అంతే, వాళ్ళ బతుకులు అలా బతుకుతారు, మనకేం అవసరం చెప్పు. నువ్వు ఇంకొకసారి రూపాయి పెట్టిన వాళ్ళకి మంచిగుండా చెప్తాను నేను.
అరే నాకేమైనా అవసరమా అనే సడకొని బండి కొనియాలి, పైసలు ఇవ్వాలి, అజ్జాలు ఇజ్జాలని. అరే మీ అమ్మ వచ్చి అడిగింది, నాతో కాదు పొమ్మని చెప్పన్నా, చెప్పు నువ్వే చెప్పు. అందుకే కొనిసిన బండి, నాకేం అవసరమే?
నువ్వు మంచోడివే బావా, ఎవరైనా వచ్చి సాయం కావాలనంటే లేదు కాదు అనుకుంటా సాయం చేస్తావు. కానీ మా అమ్మని ఎన్నిసార్లు మందలు ఇచ్చినా ఆయన దగ్గర పైసలు అడగకమ్మా అని ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆమె ఇంటలేదు. మళ్ళా మళ్ళా మళ్ళీ వచ్చి పైసలు అడుగుతుంది. ఇవాళ చూడు బండి కొనిచ్చిందే కాక మళ్ళా వెయ్యి రూపాయలు అడిగింది. ఆమె ఎట్లాగూ మారతలేదు బావా, కనీసం నువ్వన్నా మారు. ఇంకెప్పుడన్నా మా అమ్మ నీ దగ్గరకు వచ్చి పైసలు అడిగితే లేవని ముఖం మీదనే చెప్పు.
ప్రియా, నేను ఈ విషయాన్ని మీ అమ్మతో చెప్పలేనే. ఎందుకు చెప్పలేనో అది నీకు కూడా తెలుసు.
బావా బావా బావా.
ఈ డాక్టర్ సల్లగుండా చైన్ వస్తాందని దావకాన్లకు పోతే అటు ఇటు నడుము అని కాళ్ళకు పని చెప్తాండు. ఏమి డాక్టరో ఏమో, ఉండో కాడు ఉంటే మండో కాడ పెడతాడు.
నాకు ఇదంతా అవస్థ అవుతుంది. అగో వచ్చిర్రా బిడ్డ?
వచ్చినాం అత్తమ్మ.
బండి మంచిగా నడుతుందా?
ఆ, మంచిగానే ఆడుతుంది అత్తమ్మ, మంచిగా ఉంది బండి.
కరీంనగర్ దాకా వేయచ్చిరా బిడ్డ?
ఆ, పోయొచ్చినాం అత్తమ్మ. ఏమకు ఐస్ క్రీమ్ అంటే ఇష్టం అట కదా, అందుకే టవర్ సర్కిల్ ఐస్ క్రీమ్ తినిపించిన. ఇక అట్లనే కరీంనగర్ మొత్తం తిరిగి వచ్చినాం.
సంతోషం బిడ్డ, నా బిడ్డకు ఏమి ఇష్టమా అని అన్ని ముందే తెలుసుకున్నావు. గిట్లనే లగ్గమై ఏడాది తిరగక ముందు పిల్లనో పిల్లగనో గాని నా చేతిలో పెట్టుర్రి. నా పెద్ద బిడ్డకు లగ్గమై ఇప్పటికి ఏడెనిమిది ఏళ్ళు అవుతాంది. ఈ వరకు పిల్ల లేదు జల్ల లేదు. మీరన్నా చెప్పన గాని ఎర్రి. బుజ్జి పో, పోయి కాళ్ళెక్కలు మోంగడుకోర్రి, అక్కను షాయ పెట్టమన్నా షాయ తాగుర్రి.
సరే అమ్మా. దా.
పో పో బిడ్డ పో. ప్రియా ఆగో చెల్లెత్తాంది షాయ పోయి.